Welcome to T G twenty four T V. నేను మీ సుమలత. siddipet జిల్లా హుస్నాబాద్ మండలంలోని పొట్లపల్లి స్వయంభూ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పుట్టినరోజు సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం హుస్నాబాద్ ఎల్లమ్మ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
హుస్నాబాద్లో రెడ్డి సంఘం ఏర్పాటు చేసిన జన్మదిన వేడుకల్లో మంత్రి కేక్ కట్ చేశారు. అనంతరం హుస్నాబాద్ congress party కార్యాలయంలో యూత్ కాంగ్రెస్ ఏర్పాటు చేసిన జన్మదిన వేడుకల్లో పాల్గొని కేక్ కట్ చేశారు. హుస్నాబాద్ క్యాంప్ కార్యాలయంలో అభిమానులు, పార్టీ కార్యకర్తల మధ్య ponnam prabhakar జన్మదిన వేడుకలు జరుపుకున్నారు. కార్యకర్తలు, వివిధ మండలాల ముఖ్య నాయకులు, నియోజకవర్గ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
నీలకంఠాయ మృత్యుంజయాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమో హిరణ్యబాహవే ఈశాన్యపతయే నమో.
నమో హిరణ్య బాహవే సేనాన్యే దిశాంచపదయే పదనమో
ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి ఆత్మలాభం వంశాభివృద్ధిరస్తు. అఖండిత విజయ ప్రాప్తిరస్తు.
చంద్రాం ప్రభాసాయ సాజలంత్యం శ్రియం లోకే దేవదష్టాముదారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే. హరిః ఓం తత్సవ్యోరావణీమహే. దేవలో హుస్నాబాద్ రేణుక
చేసినాక తర్వాత.
మహాధనే ధనమే జుగదాం దేవీం సర్వకామార్థసిద్ధయే పుత్ర.
congress party రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ప్రభాకర్ నాయకత్వం. Happy birthday.
ఓం గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషణీమేన వస్త్రయుగ్మం సమర్పయామి. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరథజస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేద మమావహ తాం మా ఆవాహ లక్ష్మీమనుష్పం వేద పుష్పమాం ప్రజావాన్ భవతి ఆయుష్మంతం కరోతు మాం భాం శ్రియమేశ్వరీం. సప్తాస్యాసన్ పరిదయః త్రిసప్త సమిదః కృతాః దేవాయద్యజ్ఞం తన్వానాః అభద్రం పురుషం పశో సర్వహుతః.
రోచసామాని జగ్నిరే ఛందాగుంసి జగ్నిరే తస్మాత్ నావే వసంతం దురితాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనే కర్మఫలాం దుర్గాం దేవీం శరణమహం.
అదే వైర్ ఉంటే దాని అశోకన్నా కూర్చో.
తస్మై బ్రహ్మజ బ్రహ్మజ ఆయుః కీర్తిం ప్రజాం సర్వా సదాయుః పురుషస్యేంద్రియే ఆయుష్యేవేంద్రియే కౌండిన్య కౌండిన్య గోత్రాభివృద్ధిరస్తు. సహస్రశీర్షా పురుష శతమేంద్రియే ఆయుష్యేవేంద్రియే. కృష్ణాధ్యౌ సమవర్తత పద్భ్యాం భూమిర్దిశశ్రో తథా లోకాగుమ్మకల్పయన్ వేదాహమేదం పురుషం హం. ఓం శాంతి శాంతి శాంతిః.
అవును, మరి శాలువాలు పెట్టి కొంటే వాళ్ళకు కూడా మొబైల్ నేనే అటు వస్తా, బయటకు వస్తే బెటర్ కదా. అన్నీ వాళ్ళు తీసుకొచ్చి ఆఫీస్ వదిలే ఉండు, వదిలే వదిలే ఆడ కూర్చోమన్నా ఇంకా
బయటకు
congress party నాయకుడిగా గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను కాబట్టి ఎటువంటి పార్టీ మారకుండా కష్టమైన నష్టమైన సుఖమైన ఇబ్బంది అయినా కాంగ్రెస్ పార్టీలో ఉంటున్న కారణంగా నన్ను మంత్రిగా నియమించడం, దాని తదుపరి జరుగుతున్న కార్యక్రమాలను మీకు తెలుసు. ఈరోజు నిజంగా నేను చాలా సంతోషపడతా ఉన్నా. పెద్దలు నేను ఇక్కడ పోటీ చేయాలనుకున్నప్పటి నుంచి కూడా మిగతా వాళ్ళందరూ మద్దతున్నా నాకు మార్గదర్శి ఒక మేధావిగా పెద్దలు అన్న లక్ష్మారెడ్డి గారు అనేక సందర్భాలు పార్టీ కార్యక్రమం ప్రచారం జరుగుతున్న జరగంగా జయపాలన్న లాంటి వాళ్ళు చేయలేను, చాలా మంది అన్ని రకాలుగా సహకారం అందించినారు. దాంట్లో ఏ రాజకీయ నాయకుడైనా ఎవరైనా నేను కానీ ఇంకెవరైనా చరిత్రలో రాజకీయాల కులాభిమానం బరాబర్ ఉంటుంది, కానీ ఒక కులానికి వ్యతిరేకము ఒక కులానికి మద్దతు అనేటప్పుడు ఎవడు రాజకీయాల్లో వాడు సక్సెస్ కాలే, ఎక్కడ కూడా భవిష్యత్తులో చరిత్రలో కూడా ఎక్కడ లేదు.
రాజకీయాలు ఎదగాలంటే అందరికీ యొక్క సహకారము, అందరితో కలుపుకొని పోయేటప్పుడే రాజకీయ నాయకుడు. ఒక కులానికి స్పెసిఫిక్గా వ్యతిరేకము, ఒక కులానికి మద్దతు సంబంధించి మిగతా కుల సంఘాలతో పాటే ఇక్కడ కూడా రెడ్డి సంఘానికి ఇప్పటికే ప్రొసీడింగ్ ఉంది ఎలక్షన్ కమిషన్ కాబట్టి పైసలు ఎగ్జిక్యూషన్ చేయలేదు. ప్రొసీడింగ్ కాపీ మీ అందరికీ తీసుకొచ్చిస్తాం. ఇప్పుడే నలభై ఐదు లక్షల రూపాయలు ఇచ్చినా యాభై లక్షలు, మిగతా మళ్ళొక యాభై లక్షలు కూడా అడిగినాను. యాభై లక్షల కోటి రూపాయలు ఇక్కడ హుస్నాబాద్ అసోసియేషన్ కొరకు మీరు మీరు దాన్ని ఎట్లా భవనం నిర్మాణం చేసుకుంటూ చేసుకోవడానికి నేను యాభై కేటాయించినా దాని ప్రొసీడింగ్ ఇప్పుడే పది నిమిషాలు మీ దగ్గరికి వస్తుంది. దాన్ని మీరు అధికారికంగా అంటే గవర్నమెంట్ జీవో సో అనేది మాట చెప్తూ మీ అందరూ మరొక్కసారి ఇలా అనుకోకుండా నా బర్త్డే జరుగుతున్న పరిణామాలు మీకు ఇంకా ఓపెన్గా చెప్పాలంటే నేను చెప్తే బాగుంటా, నా పెద్ద మనిషి చెప్తాను, పెద్ద మనిషి గారు కొన్ని మాటలు చెప్పిపోతా. తప్పకుండా మీరు దయచేసి డిస్కషన్ చేయండి. ఇవాళ ఒక దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి మనమంతా ఐక్యంగా ఉండాల్సిన అవసరం ఉన్నది, నెంబర్ వన్. నెంబర్ టూ, రాష్ట్రంలో నాలుగు నెలల కింద ఎన్నికైనటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వాన్ని అటొక వైపు కేసీఆర్, ఇటొక వైపు బీజేపీ అస్థిరపరిచేటువంటి కుట్ర జరుగుతూ ఉంది. యువకుడు నాలుగు కాలాల పాటు సమాజానికి సేవ చేయాలని వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖార్గే గారి నాయకత్వంలో ముందుకు నడవాలంటే అందరూ ఒక ఆశీర్వచనం కావాలి. అస్థిరపరచడంలో ఎందుకు అస్థిరపరుస్తుందంటే కారణం లేదు, మాకు అధికారం ఉంది కాబట్టి మళ్ళీ మాకు అధికారం కావాలి అంతే. మేము చేసిన తప్పేంది? ఐదు పదేళ్లలో వాళ్ళు ఇచ్చిన హామీని అమలు చేయలే. ఐదు నెలల్లో మేము మహిళలకు ఉచిత బస్సు, ఐదు వందల సిలిండరు, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ, పది లక్షల ఆరోగ్యశ్రీ, రేపొద్దున రేషన్ కార్డులు, మూడు లక్షల ఐదు మూడు మూడు వేల ఐదు వందల ఇల్లు నియోజకవర్గానికి, దాని తర్వాత పెన్షన్ కొత్త వాళ్లకు పాత వాళ్లకు ఆగస్టులో రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని దేవసాక్షిగా ప్రమాణ స్వీకారం చేసి ఐదు వందల బోనస్ ఇస్తామని చెప్పడం తప్ప ఎందుకు కూలగొడుతున్నారంటే చెప్పాలి జవాబు. మా అధికారాన్ని గుంజుకున్నారు, మీరు అధికారం ఉండడానికి మీరు లేదు. అటువంటిప్పుడు మీరు అందరూ సపోర్ట్గా ఉండాలని నేను ఈ సందర్భంగా కోరుతూ దయచేసి.